బుచ్చిరెడ్డిపాలెం మండలం మునులపూడి పంచాయతీలోని రెడ్డిపాలెం గ్రామం ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థులకు Sahara educational rural development society అధ్యక్షుడు యజ్దాని ఆధ్వర్యంలో విద్యా సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి టు రత్నం పాల్గొని విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. దాతల సహకారంతో యజ్దాని చేస్తున్న సేవలను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి రత్నం మాట్లాడుతూ నిరుపేదలు ఉన్నత విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో యజ్దాని దాతల సహకారంతో విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేస్తున్నారన్నారు. బుచ్చి మండలంలోనే కాకుండా ఇతర మండలాలలో కూడా నిరుపేదలు ఎక్కడున్నారో గుర్తించి వారికి విద్యా సామాగ్రి పంపిణీ చేసిన రోజులు కూడా ఉన్నాయని గుర్తు చేశారు. నిరుపేదలను గుర్తించి ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం అభినందనీయమన్నారు. ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు గిరిజాకుమారి, ఉపాధ్యాయులు వేణుగోపాల్, సొసైటీ సభ్యులు రహమతుల్లా, విద్యార్థులు పాల్గొన్నారు.
మన యజ్దాని గారు సహారా ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున మన రెడ్డిపాలెం గ్రామంలోని ఒకటి నుండి ఐదు తరగతి పిల్లలకి కావాల్సినటువంటి స్టేషనరీ నోట్బుక్స్ కానీ, పెన్సిల్ కానీ, పెన్సిల్ పెన్లు కానివ్వండి, ఎరేజర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ సొసైటీ తరఫున ఇవ్వడం చాలా గొప్ప విషయం. వీరు ఇది ఒకటే కాదు, ఎక్కడైతే పేద పిల్లలు ఉన్నారో ఆ పాఠశాల అంచెల్లో కూడా ఆయన డోనర్స్ని కానీ ఆయన తరఫున ఆయన ఇబ్బందులు ఆయన పడి చాలా చక్కగా పేద పిల్లలు ఎక్కడున్నారు, ఎక్కడ వెనుకబడతనం ఎక్కడుంది ఆర్థికంగా, అటువంటి పాఠశాలను ఎన్నుకొని ఆ పాఠశాల పిల్లలకి ఇవ్వటం అనేది చాలా సంతోషకరం. వీరు గతంలో కూడా మన మండలం కాకుండా నేను రెండు వేల పదిలో తరుణవాలు ఉంటే సంగమంలో తరుణవాలు ఉంటే అక్కడ కూడా దాదాపు ఆ పాఠశాల హై స్కూల్కి యూనిఫామ్స్ కూడా ఇచ్చారు. అప్పట్లో యూనిఫామ్స్ ఎక్కడా లేని పరిస్థితుల్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన నాకు బాగా పరిచయము. అన్ని చోట్ల కూడా తన ఇబ్బందులు ఎన్నున్నప్పటికీ పేద పిల్లలకి ఏదో ఒక రూపాన్ని సహాయం చేయాలి, చదువుకునే పిల్లలకైతేనే అది కరెక్ట్ అయినటువంటి విధానం అని చెప్పి ఆయన చదువుకునే పిల్లలకు సహాయం చేసేదానికి ఈ విధంగా ముందుకు రావడం అనేది చాలా సంతోషకరం. ఆయన ఇదే విధంగా ఆయన ఉన్నంతకాలం ఈ సేవా కార్యక్రమాలు కొనసాగించాలని భగవంతుడు ఆ విధంగా వారికి ఆ రూపంలో మంచి ఆరోగ్యము మరియు ఆయుష్ కూడా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఈ పాఠశాలకు వచ్చి ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.